నమస్తే, MTV telugu digital media. పొత్తుల్లో అనేక సామాజిక వర్గాలకి లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తే స్వతహాగా టీడీపీ కన్నా ఓట్ బ్యాంకు ఆ పార్టీకి ఎప్పటి నుంచో అంకితమై ఉంటారు. జనసేన అనగానే కాపు సామాజిక వర్గం, కాపుల పార్టీ అని కూడా బయట ప్రచారం జరుగుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాలు ఇది ఒక కాపు సామాజిక వర్గానికి పార్టీ కాదు, అన్ని సామాజిక వర్గాలకి కలిపి ఉన్న పార్టీ జనసేన అని పదే పదే ఆయన చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ జనసేనకి కాపు సామాజిక వర్గం ఓట్లు వేయాలంటే మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ నడ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల పట్ల కూడా కాపు సామాజిక వర్గం ఆంధ్ర రాష్ట్రంలో, ముఖ్యంగా గోదావరి ఉత్తరాంధ్ర జిల్లాలో కొంత వ్యతిరేకత భావాన్ని వ్యక్తం చేస్తున్నట్టు మనకున్న సమాచారం. ఇప్పుడు బీజేపీ కూడా పొత్తులో కలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక సెక్టర్ ఆఫ్ సామాజిక వర్గాలు ఎస్సీ, అదేవిధంగా Christian, Muslim minority vote bank అంతా కూడా టీడీపీ జనసేన బీజేపీ కూటమికి దూరం అయ్యే అవకాశాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే వామపక్ష పార్టీలు బీజేపీకి వ్యతిరేకం, వారికంటూ ఒక ఓట్ బ్యాంక్ ఉంది. క్రిస్టియన్స్ బీజేపీకి మతతత్వ పార్టీ అని చెప్పి హిందూ మతం అట్లా క్రైస్తవ మతం అని చెప్పి మరి ఈ విధంగా రాజకీయ పార్టీలు వారు అనుకూలంగా వారి వారి అవసరాల నిమిత్తం మతాలు కూడా రాజకీయాల్లో వాడుకునే పరిస్థితి నేటి సమాజంలో కనిపిస్తున్న తరుణంలో మరి బీజేపీ టీడీపీ జనసేన కలిస్తే క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కూడా టీడీపీకి జనసేనకు దూరం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మైనా ముస్లిం మైనార్టీస్ ఖచ్చితంగా వీళ్ళు ఎప్పుడు కూడా బీజేపీకి వ్యతిరేకంగానే ఇతర పార్టీలతో వారి ప్రయాణం కొనసాగుతుంది. బీజేపీ టీడీపీ జనసేన కలిసి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి మరి ఈ పార్టీలుగా ఓట్ బ్యాంకు పడే అవకాశం లేదు అనేది క్లియర్. మరి ఈ నేపథ్యంలో మరి బీజేపీ జనసేన టీడీపీ కలవడం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే అధికార పార్టీకి కూడా వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా లాభించే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ టీడీపీతో కలిస్తే నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఓట్ బ్యాంకు బి వైసీపీకి అనుకూలంగా ఉంటుందని, టీడీపీ జనసేన బీజేపీకి నలభై ఆరు పాయింట్ రెండు శాతం అనుకూలంగా ఉంటుందనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి. బీజేపీ టీడీపీ జనసేన కలిసినా కలవపోయినా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి పర్సంటేజ్ శాతం రెండు రెండు పర్సంటేజ్ శాతం అధికంగానే టీడీపీ జనసేన కంటే అధికంగానే సర్వేల్లో వస్తున్నాయి. బీజేపీ కలవడం వల్ల ఏమైనా ప్లస్ ఉందా అంటే బీజేపీ కలవడం వల్ల టీడీపీ జనసేనకి ఒక విధంగా చెప్పాలంటే రాజకీయంగా కలిసి రావచ్చేం కానీ ఓట్ బ్యాంక్ పరంగా కదా నష్టం నష్టం లేకపోలేదు, ఖచ్చితంగా నష్టం పొంచి ఉంటుంది. కాకపోతే జాతీయ స్థాయిలో ఉన్న బీజేపీ పార్టీ రేపు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కలిసి ఒకవేళ అధికారంలోకి వస్తే కేంద్రంలో కొన్ని అవకాశాలు, కొన్ని కేంద్ర మంత్రి పదవులు తీసుకోవడానికి ఈ ఉమ్మడి కూటమి రాజకీయ వ్యూహంలోనే ఒక భాగంగానే బీజేపీని పొత్తులో తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. మరి బీజేపీ కూడా ఆచితూచి రాజకీయ పార్టీలు ఎప్పుడూ రాజకీయంగానే వారికి అనుకూలంగానే అవకాశాలని అందిపుచ్చుకునే ప్రయత్నాలే రాజకీయ పార్టీలు చేస్తాయి. ఇటు టీడీపీ జనసేన ఏం ఆశిస్తుందో బీజేపీ కూడా అంతకంటే రెట్టింపు ఆశించే ఏపీలో పాగా వేయడానికి పొత్తులో అయితేనే సీట్లు కొన్ని గెలవడానికి అవకాశం ఉండదనే ఉద్దేశంతోనే ఈ రాజకీయమైన క్రీడ కొనసాగుతుంది. మరి ఏదేమైనా పొత్తు, ఈ మూడు పార్టీల పొత్తుతో మూడు పార్టీలు గెలవడం వల్ల ఏపీలో విజయావకాశాలు సన్నగిల్లయ్యా, మెరుగుపడ్డాయంటే రానున్న రోజుల్లో పరిస్థితులు అర్థమవుతాయి. ఈ రోజుకైతే వైసీపీ ఆ మూడు పార్టీలు కలిసిన వైసీపీ అది పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో అనుకూలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. మరి ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రావాలి, వచ్చిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు మోహరించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ మోహరించినప్పుడు ఎవరి బల బలాలు ఏంటి, ఎవరి సామాజిక వర్గాలు ఎటువైపు ఉన్నాయనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.